Hello guys, welcome to Sumanth talks. అయితే దేవరా మూవీ రిలీజ్ అయిపోతుందన్నమాట. ఇప్పుడు అంటే డే వన్ ఎంత కలెక్ట్ చేస్తుంది ఏంటని చెప్పి కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయి. సో అలాగే నేను ఈ వీడియోలో not only day one, మొత్తం లాంగ్ రన్లో మ్యాక్సిమం ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు ఎంత కలెక్ట్ చేస్తుంది అని చెప్పి నాకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందనమాట. సో దాన్ని బేస్ చేసుకొని నేను ఒక వీడియో అయితే చేస్తున్నాను. సో దేవరా ఆల్రెడీ ఇంకా రిలీజ్కి కొంచెం టైం ఉండంగానే, రిలీజ్కి ముందుగానే ఇప్పటికే ఫిఫ్టీ క్రోర్స్ వరకు ప్రీ సేల్స్ ద్వారా కలెక్షన్ వచ్చిందనమాట. అంటే just book my show base చేసుకొని, అలాగే నార్త్లో, అలాగే సమ్ కేరళ ఆ స్టేట్స్లో బేస్ చేసుకొని అన్నింటినీ కలెక్షన్ చేసుకుంటే ఫిఫ్టీ క్రోర్ వరకు కలెక్షన్ అయితే వచ్చిందనమాట. అలాగే అమెరికాలో మనం కంపేర్ చేసుకుంటే ఆల్మోస్ట్ టూ మిలియన్ వరకు కూడా మనకి కలెక్షన్ అయితే వచ్చిందనమాట. సో ఈ లెక్కను చూసుకున్నట్లయితే almost day one America, next కొన్ని కొన్ని అవుట్ సైడ్ ఆఫ్ the కంట్రీస్లో, అలాగే మన ఇండియాలో అన్ని స్టేట్స్లో కలిపి మనం లెక్క పెట్టుకున్నట్లయితే హండ్రెడ్ క్రోర్ మార్క్ అనేది టచ్ చేసే దగ్గర వరకు ఉందన్నమాట. సో అది ఏం నార్మల్ కలెక్షన్ అయితే కాదు గైస్, ఎందుకంటే హండ్రెడ్ క్రోర్స్ కొట్టాలంటే చాలా మూవీస్కి ఎన్నో వారాలు పడుతుంది. సో పెద్ద movie, of course pan India movie కావచ్చు, బట్ ఈ దేవరా మూవీకి ఇది పార్ట్ వన్ కాబట్టి ఇది హండ్రెడ్ క్రోర్స్ అయితే కలెక్ట్ చేసే అవకాశాలు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. సో దీనికి ఈ హండ్రెడ్ క్రోర్స్ డే వన్ ఎట్లా లేదన్నా వస్తుంది. బట్ ఈ మూవీ ఒక వెయ్యి కోట్లు లేకపోతే అంతకు మించి ఇంకా కలెక్ట్ చెయ్యాలి అంటే మాత్రం దానికి జస్ట్ ఒక పాజిటివ్ టాక్ అనేది కావాలన్నమాట. సో ఆబ్వియస్గా మ్యూజిక్ అనిరుద్ చాలా బాగా ఇచ్చాడు. అలాగే కొన్ని కొన్ని వీడియో సాంగ్స్లో దావది సాంగ్ కూడా, అలాగే ట్రైలర్స్ మనకి రెండు ట్రైలర్స్ అయితే రిలీజ్ చేశారు. ఆ రెండు ట్రైలర్స్ కూడా చాలా మంచి కంటెంట్తో రిలీజ్ చేశారు. అవి కూడా పాజిటివ్ వైబ్సే మనకి ఇస్తున్నాయి అన్నమాట. సో ఇవన్నింటినీ ప్రమోషనల్ కంటెంట్ అంతటినీ కూడా మనం మనం బేస్ చేసుకొని చూసుకున్నట్లయితే ఆడియన్స్లో కూడా మంచి హైప్ అయితే ఉంది. సో సాటర్డే సండే కూడా దీనికి మంచి బుకింగ్స్ అయితే వస్తాయి. సో ఈ లెక్కను చూసుకున్నట్లయితే ఫ్రైడే మీద మొత్తం డిపెండ్ ఉందన్నమాట. ఫ్రైడే రిలీజ్ రోజు జస్ట్ ఒక average or above average talk వచ్చినా సరే ఈజీగా ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ అయితే మనకి కలెక్షన్ అయితే వస్తుంది. సో మన అదృష్టం బాగుండి ఎన్టీఆర్ అన్న ఇంకా ఎఫర్ట్ వర్కౌట్ అయితే మాత్రం సినిమా మంచి టాక్ వస్తే, హిట్ టాక్ వస్తే మాత్రం ఎట్లా లేదన్నా హన్ వన్ థౌజండ్ క్రోర్స్ అయితే మాత్రం ఖచ్చితంగా మూవీ అయితే బ్రేక్ చేస్తుంది ఖచ్చితంగా. సో ఇది పాన్ ఇండియా మూవీ కాబట్టి థౌజండ్ క్రోర్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫిగర్. మొన్న వచ్చిన కల్కి కూడా అలాగే థౌజండ్ క్రోర్స్ క్రాస్ చేసిందనమాట. సో ఈ మూవీ కూడా థౌజండ్ క్రోర్స్ కొట్టాలని చెప్పి ఒక ఎన్టీఆర్ అభిమానిగా నా కోరిక కూడాను. So thank you guys.